ఈరోజు అయితే నేను house deep cleaning పెట్టుకున్నానండి. దానికోసం అని చెప్పేసి ఇంకా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక స్ట్రాంగ్గా టీ అయితే తాగేసి మళ్ళీ ఇంట్లో వర్క్స్ అన్ని స్టార్ట్ చేద్దామని చెప్పేసి మంచిగా టీ తాగేసి అయితే ఇంకా ఇంట్లో పనులు స్టార్ట్ చేస్తాను. పొద్దున ఆరున్నర ఏడు గంటలకు స్టార్ట్ చేస్తే ఈవినింగ్ కరెక్ట్గా నాకు ఫైవ్ థర్టీ వరకు పట్టింది ఇంట్లో పనులన్నీ. ఎన్ని పనులు చేస్తుంటానని చెప్పేసి అయితే మీరు ఆలోచించండి. ఇంకా deep cleaning అంటే మీకు తెలిసిందే, ఏ టు జెడ్ నేను క్లీన్ చేసుకున్నా. ఫుల్ వీడియో అయితే టైటిల్ కింద లింక్ ఇస్తాను, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూసేసి నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అండ్ నేను ఇలాంటి వీడియోస్ పెట్టడం వల్ల కొంతమంది అట్లీస్ట్ ఇంట్లో ఉన్న లేడీస్ మోటివేట్ అయ్యి ఇలాంటి పనులన్నీ ఇంట్రెస్ట్గా చేసుకోగలుగుతారు. కొంచెం బద్ధకాన్ని పక్కన పెట్టిన తాడుతోటి ఇలాంటివి షేర్ చేస్తూ ఉంటాను. అండ్ మీకు ఎలాంటి వీడియోస్ మన ఛానల్లో చూడాలనుకుంటున్నారు అని చెప్పేసి కూడా కామెంట్స్లో షేర్ చేయండి. నేను అలాంటి వీడియోసే ట్రై చేస్తాను షూట్ చేయడానికి. అండ్ ఇంకా స్లిప్పర్స్ అన్నీ కూడా మంచిగా వాష్ చేసి వేసేసిన అన్నీ తీసుకొచ్చి స్లిప్పర్ స్టాండ్లో సెట్ చేసేసాను. ఓవరాల్గా హౌస్ అంతా క్లీన్ చేసేసానండి. ఒక్క రోజంతా పట్టింది నాకు deep cleaning చేయడానికి. ఇల్లంతా ఇలా ఉంది. ఎలా అనిపించిందో కామెంట్స్ షేర్ చేయండి. వన్ మినిట్లో నేను ఇల్లు cleaning చూపించాను కాబట్టి ఫుల్ వీడియో పెట్టాను, చూసేసేయండి.